కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
కృష్ణా ప్రాజెక్టులకు ఇన్ఫ్లో కొనసాగుతోంది. ఎగువన కురుస్తున్న వర్షాలతో జూరాల ప్రాజెక్టులోకి పెద్ద ఎత్తున వరద నీరు వచ్చి చేరుతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ లో వెళ్దాం. జూరాల ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తుతోంది. ఎగువ ప్రాంతాల నుంచి జూరాలకు భారీగా ఇన్ఫ్లో వస్తూ ఉండడంతో పంతొమ్మిది గేట్లు ఎత్తారు ఇరిగేషన్ అధికారులు. ప్రస్తుతం ఇన్ఫ్లో లక్ష ఎనిమిది వేలు ఉండగా పదిహేను వేల క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. జూరాలకు అంతకంతకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దాంతో ఎగువ దిగువ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తిని కొనసాగిస్తున్నారు. అలాగే జూరాల లిఫ్ట్ స్కీమ్ కి నీటిని విడుదల చేస్తున్నారు అధికారులు. జూరాల ప్రాజెక్ట్ జలకళకు సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శివకుమార్ రిపోర్ట్ చేస్తారు.
పాలమూరు జలప్రదాయని జూరాల జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి భారీ ఎత్తున వరద వచ్చి చేరుతోంది. దీంతో పంతొమ్మిది గేట్లను ఎత్తి ఒక లక్ష నాలుగు వేల పై చిలుకు క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు విడుదల చేస్తూ ఉన్నారు. మరోవైపు ఇటు ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి ఆల్మట్టి, నారాయణపుర ప్రాజెక్టుల నుంచి జూరాల ప్రాజెక్టుకు దాదాపుగా ఒక లక్ష ఎనిమిది వేల క్యూసెక్కుల ఇన్ఫ్లో అనేది ప్రస్తుతం కొనసాగుతుంది. దీంతో దిగువ ఉన్నటువంటి శ్రీశైలం అలాగే నాగార్జున సాగర్ ప్రాజెక్టులకు ఇక్కడ నుంచి కృష్ణమ్మ పరవళ్ళు తొక్కుతూ పరుగులు పెడుతున్నటువంటి దృశ్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే గడిచిన రెండు నెలల నుంచి కూడా ఈ కృష్ణమ్మకు, ముఖ్యంగా జూరాల జలాశయానికి ఇన్ఫ్లోలు అయితే కొనసాగుతున్నాయి. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మే నెల చివరి వారంలోనే ఇన్ఫ్లోలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇక భారీ ఎత్తున వరద వచ్చి చేరుతుండడంతో ఇప్పటికే ఇటు జల విద్యుత్ కేంద్రాలు, ఆ లోయర్ జల విద్యుత్ కేంద్రంలో ఉన్నటువంటి ఆరు యూనిట్లు, అలాగే ఎగువ జూరాల జల విద్యుత్ కేంద్రంలో ఐదు యూనిట్లలో విద్యుత్ ఉత్పత్తిని కొనసాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నాలుగు వందల ముప్పై ఐదు మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతున్నట్టుగా అయితే అధికారుల నుంచి సమాచారం అందుతుంది. ఇక ఆ వరద పెద్ద మొత్తంలో వస్తున్న నేపథ్యంలో ఇటు ఆ జూరాల ప్రాజెక్టుకు సంబంధించి ఆధారితంగా ఉన్నటువంటి నెట్టెంపాడు కావచ్చు, కోయల్ సాగర్, అలాగే ఆ కుడి కాలువ, ఎడమ కాలువకు దీంతో పాటుగా సమాంతరంగా ఉన్నటువంటి కాలువలకు నీటిని కూడా విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఆ ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల నేపథ్యంలో అక్కడ నుంచి వరద అనేది జూరాల ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున వచ్చి చేరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కృష్ణా నదిపై తెలంగాణ రాష్ట్రంలో ఎంటర్ అవుతున్నటువంటి మొదటి ప్రాజెక్టు జూరాల ప్రాజెక్టు. ఇక్కడ చూసుకోవచ్చు ఒక్కసారి విజువల్స్లో పంతొమ్మిది గేట్లను ఎత్తి ప్రస్తుతం అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి నేరుగా శ్రీశైలం ఆ జలాశయానికి ఈ ఇన్ఫ్లో అనేది అవుట్ఫ్లో అనేది వెళ్తూ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇక మరోవైపు ప్రస్తుతం ఈ జూరాల జలాశయానికి భారీ ఎత్తున వరద వచ్చి చేరుతున్న నేపథ్యంలో, ఇంకా వర్షాకాలం ముఖ్యంగా ఎగువ ప్రాంతంలో వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో రానున్న రోజుల్లో ఈ ఇన్ఫ్లోలు మరింత పెరిగేటువంటి అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. ఇక దీంతో ఇటు ఇరిగేషన్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటున్నారు. ఇక్కడ పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. ఎగువ నుంచి వస్తున్నటువంటి ఇన్ఫ్లోస్ ఆధారంగా ఇక్కడ నుంచి డిశ్చార్జ్ అనేది చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ అంజితో శివకుమార్, TV nine, Jurala జలాశయం నుంచి.